హాయ్ ఫ్రెండ్స్, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అప్పటికప్పుడు సింపుల్గా చేసుకునేటటువంటి పొంగలండి. మా సైడ్ అయితే దీన్ని కట్టె పొంగల్ అంటాము. సో దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మిరియాలు, పెసరపప్పు, బియ్యం అండ్ పోపు దినుసులు, జీడిపప్పు అండి. సో ఫస్ట్గా ఏంటంటే హాఫ్ కప్పు బియ్యానికి పావు కప్పు పచ్చిపప్పు అన్నమాట. అలా పోసుకొని రెండింటిని కలిపేసి వాష్ చేసుకోవాలి. అవి కడిగిన తర్వాత అవి మొత్తం కలిపేసి ఒక కప్పు అవుతాయి కదా, ఆ కప్పు కాను ఫోర్ కప్స్ వాటర్ పోసుకోవాలన్నమాట. ఫోర్ కప్స్ వాటర్ పోసేసుకొని మనమే పొయ్యి మీద పెట్టుకొని ఉడకబెట్టుకోవాలి. మనం రైస్ ఎలా అయితే కుక్ చేసుకుంటామో అలా కుక్ చేసుకోవాలి. కాకుంటే ఏంటంటే ఇది రైస్లా కాకుండా ఇంకా మెత్తగా మనం చక్కెర పొంగలి ఇలా చేసుకునేటప్పుడు ఎలా అయితే మెత్తగా ఉడకబెట్టుకుంటామో అలా మంచిగా ఉడకబెట్టుకోవాలన్నమాట. బాగా ఉడికిన తర్వాత మనం కొంచెం గరిటెతోటి అటు ఇటు మెదుపుకోవచ్చు అనమాట చక్కగాను. అలా మెదిపేసుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇంకా అది పక్కన పెట్టుకున్న తర్వాత ఏంటంటే ఒక కడాయి తీసుకొని ఆ కడాయిలో ఆయిల్ పోసుకొని దానిలోకి కొంచెం పోపు దినుసులు, ఒక ఎండుమిర్చి అండ్ అదేనండి మిరియాలు మిరియాలు చిన్న అల్లం ముక్క కట్ చేసుకొని ఆ పోపు పెట్టుకోవాలన్నమాట. ఆ పోపు పెట్టేసుకొని ఇక మనం ఏదైతే ఫైనల్గా ఇది ఉంది కదా రైస్, మనం ఉడకబెట్టుకున్నటువంటి పప్పు అవి కలిపి ఆ ఉడకబెట్టుకున్న రైస్లో కొంచెం ఉప్పేసి కలిపేసి పెట్టుకొని ఉంచి ఈ తాలింపు పెట్టుకున్నటువంటి మిశ్రమంలో ఫైనల్గా అది కలిపేయడమేనండి. అలా కలిపేసి ఒక టూ మినిట్స్ కొంచెం అలా పొయ్యి మీద సెగకి కొంచెం మగ్గించామనుకోండి, ఫైనల్గా కట్టె పొంగల్ అయితే రెడీ అయిపోతుంది. ఇది అప్పటికప్పుడు చేసి పెట్టుకుంటే తినడానికి చాలా టేస్ట్ బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే దీనిలోకి సైడ్ డిష్గా వచ్చేటప్పటికి ఏంటంటే సాంబారు ప్లస్ పల్లి చట్నీ, కొబ్బరి పల్లి చట్నీ అండి. అవి రెండు యాడ్ చేసుకోవచ్చు. ఆ రెండింటితోటి తింటే కాంబినేషన్ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నేనైతే ట్రై చేశాను. నేను ఇది చేసింది కూడా ఫస్ట్ టైం అండి, ఇంతకుముందు ఎప్పుడూ చేయలేదు. అంటే మాకు భోజనాల్లో అది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద పెడతారనమాట, ఏదన్నా మాకు మ్యారేజ్ అకేషన్స్ ఏదన్నా ఉంటే. సో సరే చూద్దాం, మనం కూడా ఒకసారి ట్రై చేద్దామని చెప్పని చేశానన్నమాట. చేస్తే ఫైనల్గా అయితే పర్లేదు, నేను చేసిన దాంట్లో ఇదైతే తినడానికైతే పర్లేదు, బాగానే ఉంది. కాకుంటే కొంచెం నాకు సాల్ట్ ఎక్కువైంది అంతేనండి. ఫైనల్గా అయితే టేస్ట్ బాగానే ఉంది. ఆ సాల్ట్ కొంచెం తగ్గినట్లయితే టేస్ట్ వైజ్గా అయితే సూపర్ టేస్ట్ ఉంది. ఆ రెండింటి కాంబినేషన్లోనే దీన్ని తింటారు. ఫైనల్ లుక్ అయితే చూడండి ఇదన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.